నమస్కారం ప్రజలారా. ఆర్కే రోజా గారు మనకు తెలుసు, సినిమాల్లో నటించి తర్వాత టీడీపీలో చేరి తర్వాత వైసీపీలోకి వచ్చి తర్వాత జబర్దస్త్ చేసి మంత్రి అయ్యి అన్ని విధాలా తెలుసు. ఆయన నోటి దురద. పవన్ కళ్యాణ్ గారిని ఎంత మాట్లాడింది, ఎవరిని ఏమేమి మాట్లాడింది ఆయన పదవిలో ఉన్నప్పుడు. తిరుమలకు పోయి దర్శన టికెట్లను ఎలా అమ్ముకునింది, ఎంత అవినీతి చేసి సంపాదించుకునింది, మంత్రిగా ఉన్నప్పుడు ఎంత డబ్బులు సంపాదించుకునింది అన్నీ ప్రజలకు తెలుసు. మొన్న వైకుంఠ ఏకాదశి రోజు ప్రమాదశాత్తు ఆరుగురు చనిపోవడం అది తీరని లోటు. ఎవరు చేసినా అది ఉన్నట్టుండి జరిగింది. అది దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, బీఆర్ టీటీడీ చైర్మన్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా భక్తులను చంపాలనుకుంటారా? అది ప్రమాదశాత్తు గేట్లు తీయడం వల్ల చనిపోయారు. చనిపోయిన దానికి పోయి శవాల మీద రాజకీయం ఎలా చేస్తుంది, ఈ రోజాను ఏమి మాట్లాడుతుంది ఓసారి వినండి. విని తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. రోజా గారు ఏం మాట్లాడినారో మాట్లాడు, చెప్పమ్మా, చెప్పు చెప్పు.
వాళ్ళకు వచ్చిన వాళ్ళకి పిల్లలకి పాలు ఇవ్వటం కానీ, పెద్దవాళ్ళకి వృద్ధులకి షెల్టర్స్ ఇవ్వటం కానీ, ఆడవాళ్ళకి కుటుంబ సభ్యులకి భోజనాలు ఏర్పాటు చేయడం మనం కళ్ళారా చూసాం. కానీ నిన్న ఫుల్ డే జనాలు ఎండల్లో రోడ్ల మీద పార్కుల దగ్గర కూర్చొని ఉంటే మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేడు, చిన్నపిల్లలకు పాలు ఇచ్చేవాళ్ళు లేరు, ముసలోళ్ళకి షెల్టర్స్ లేదు, భోజనాలు లేవు.
ఏమ్మా పాలు ఇవ్వలేదు నీళ్ళు ఇవ్వలేదు అంటే మీరేమన్నా దగ్గరుండి చూసారా? ప్రభుత్వం పాలు ఇవ్వలేదు నీళ్ళు ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటున్నారు కదా, మీరు దగ్గరుండి ఏమైనా చూసారా? దగ్గరుండి అంటే మీరు ఇవ్వచ్చు కదా, నీళ్ళు అన్నం పెట్టచ్చు కదా భక్తులకు, తప్పే కదా. బాగా సంపాదించుకున్నారు కదా ప్రభుత్వంలో ఉండి వేల కోట్లు బాగా సంపాదించుకున్నావు కదా, అప్పుడు ఆ భక్తులకు నీళ్లు పాడు అన్నం పెట్టచ్చు కదా. నీళ్ళు ఇవ్వలేదు అన్నం పెట్టలేదు అంటున్నావే, మళ్ళీ నీకు ముందే తెలుసు కదా వాళ్ళు నీళ్ళు వేయలేదు అన్నం వేయలేదని తెలిసిందా? నువ్వు చూసినావా దగ్గరికి పోయి? చూసినప్పుడు ఇవ్వచ్చు కదా అక్క, రోజక్క, ఏం తప్పేముంది, ఇవ్వచ్చు కదా. నువ్వు మంత్రిగా పనిచేసినారు కదా, ఏమి వాళ్ళకి పాలు పాలు వచ్చి మజ్జిగ ఇచ్చి అన్నం పెడితే తప్పేముంది? నువ్వు చూసిన మాట ఏం చేయలేదు అని మాట్లాడుతున్నారు. ఏం చేయిందే ఉంటుందా చెప్పండి? క్యూలో ఉన్నప్పుడు నీళ్ళు ఉండవా? ప్రభుత్వం వాటికి చేయలేదా చెప్పండి?
ఏదో ఒకటి బురద చల్లాలా? చెప్పండి. ఆరు మంది చనిపోయారు, అది ప్రమాదశాత్తు జరిగింది, ఓకే. మళ్ళీ మీ ఆయంలో జరిగింది అన్నమయ్య డ్యాము కొట్టుకొని ఎంతమంది చనిపోయారు? నలభై రెండు మంది చనిపోయారు. దానికి ఎవరు బాధ్యతలు? దానికి ఎవరండి బాధ్యతలు? నాటుసారా దాగి ముప్పై మంది దాకా చనిపోయారు, దానికి ఎవరు బాధ్యతలు? మీరే ఆలోచించండి, దానికి ఎవరండి బాధ్యతలు? తిరుపతి హాస్పిటల్లో ఆక్సిజన్ అందక ఎంతమంది చనిపోయారు? పది మంది దాకా చనిపోయారు. దానికి ఎవరు బాధ్యతలు? అప్పుడు మీరు కావాల్సిందే చేశారా? జగనన్న కావాల్సిందే చేశాడా? డ్యాముని ఏమైనా పోయి కొట్టాడా? లేదు కదా. ప్రమాదశాత్తు జరిగినాయి, చనిపోయారు, అంతేదా. ఇప్పుడు అది ప్రమాదశాత్తు జరిగింది. దీనికి అక్కడున్న పోలీస్ అధికారులు కావచ్చు, అధికారులది కావచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ కూడా చేశారు. హఠాహుటిని తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి వాటికి అక్కడ చూశారు. మార్నింగ్ అర్లీ మార్నింగ్ వచ్చి పోయి అక్కడ ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాడు, పిల్లలు చేశాడు, అన్నీ చూశాడు. వదిలేయలేదు కదా. మళ్ళీ మీరు అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు సీఎం గారు వెళ్ళారు అక్కడ, మీరు మీరు పోయారా? వాళ్ళకి ఏమైనా సాయం చేశారా? మూగజీవాలు ఎన్నో చచ్చిపోయినాయి, మీరు చూశారా? చూడలేదు కదా. ప్రమాదశాత్తు జరుగుతూ ఉంటాయి. అది ప్రమాదశాత్తు జరగడానికి చంద్రబాబు నాయుడే చేశాడు, పవన్ కళ్యాణ్ గారే చేశారు. ఏం వాళ్ళిద్దరు పోయి ఏమన్నా భక్తులను ఎవరినైనా చేయాలనుకుంటారా? చెప్పు, ఇంకా ఏం మాట్లాడు, ఇంకా మాట్లాడు.
అంటే ఎంత నిర్లక్ష్యం ప్రజలంటే, భక్తులంటే అనేది ఇక్కడ మనం గమనించాలి. నిన్న జరిగింది ఏదో ప్రమాదశాత్తు జరిగింది కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్యలు.
చూడండి,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం, ఆయన నియమించిన టీటీడీ పాలక వర్గం, అలాగే దేవాదాయ శాఖ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం, అలాగే హోంమంత్రి, వీళ్ళందరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. కాబట్టి వీళ్ళందరి మీద కేసులు అంటే క్రిమినల్ కేసుల్ని ఫైల్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మొన్నే మనం చూసాం.
క్రిమినల్ కేసులు చేయాలమ్మా. అప్పుడు మీ మీ ప్రభుత్వంలో చనిపోయిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టలే? అప్పుడు జగనన్న మీద క్రిమినల్ కేసు పెట్టాలి కదా. మీ మంత్రిగా ఉన్నప్పుడు మీ మీద కూడా క్రిమినల్ కేసు పెట్టాలి కదా. ఇప్పుడు ఆరు మంది చనిపోయారు, అది తప్పు, ఎవరు చేసినా తప్పే. మళ్ళీ నలభై రెండు మంది చనిపోయి అన్నమయ్య డ్యామ్ మీద ఎవరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి? జగనన్న మీద క్రిమినల్ కేసు పెట్టాలి కదా, మీ మీద క్రిమినల్ కేసు పెట్టాలి కదా. అప్పుడు ఎందుకు అడగలేదు? ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదండి?
ఇప్పుడు చనిపోయారు, దాన్ని శవం కనపడితే రాజకీయం చేస్తారు. మళ్ళీ మీరు పోయి వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసింటేమి? అక్కడే కదా, తిరుపతే కదా, మీదే కదా, సొంతూరే కదా. పోయి వాళ్ళకి ఏదన్నా ఒక పండ్లో పాడు ఇచ్చి చేసినారా? ఆ పక్క పోయినావా? ప్రెస్ మీట్ పెడతావు. ఆ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళావా? అక్కడ హాస్పిటల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? వెళ్ళలే. జగనన్న పోయాడు, చూశాడు, చూసినాడా సెలూన్ బాటిల్ పీకేసి వచ్చినాడు. వాళ్ళకి ఏమన్నా చూశాడా? ఆడికి పోయి మీటింగ్లు పెడతాడు, జై జగనన్న సీఎం సీఎం అని అర్పించు. ఆడ చనిపోయి వాళ్ళు ఉండడం ఏంది? జగనన్న పోయి అక్కడ పోయి సీఎం సీఎం అని అర్పించుకోవడం ఎందుకు? అదేనా? వాళ్ళు ఎంత బాధలో ఉంటారు, ఆ బాధ అనేది చూడాలి. కానీ ఈ కార్యకర్తలు ఆ జగనన్న వెనకంటే పోయిన వాళ్ళు సెలూన్ బాటిల్ పీకేస్తున్నారంట. ఆ రోగులు ఉంటారు పాపం, వాళ్ళు ఓ పక్క ఏడుస్తున్నారు. ఇదేనా చేసేది? మీరు చేసిన తప్పు కదా చెప్పండి. ప్రమాదశాత్తు జరిగిన దానికి ప్రభుత్వానికి అంటగట్టకూడదండి. చంద్రబాబు నాయుడు గారు చేపించారు, పవన్ కళ్యాణ్ గారే చేపించారు. ఏం చేపిస్తారు వాళ్ళు? ఎవరైనా చేపిస్తారా? దీనిపైన బాధ్యతలను కూడా సస్పెండ్ చేశారు, అంతా చేశారు, ఏం ఇసిపెట్టలేదు, ఎవరిని వదలట్లేదు. కాబట్టి ప్రజలారా, వైసీపీ వాళ్ళు ఎక్కడున్నా కూడా రాజకీయం చేస్తారు ప్రతి ఒక్క దాన్ని. అట్లా చేసి చేసే ఇంకా మీరు ప్రజల్లో సులకన కాకండి. జగనన్నగా ఒకటే చెప్తున్నా, ఇలాంటి రోజా గారిని, శ్రీరెడ్డి గారిని, ఇలాంటి వాళ్ళని మీ పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటే ఖండించండి. ఎందుకంటే అది మంచి పద్ధతి కూడా కాదు. రోజా గారు ఆయము ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఇంకా ఏం మాట్లాడుతారో మాట్లాడమ్మా.
తెలంగాణలో ఒక సినిమా ఫ్యాన్ షోకి అల్లు అర్జున్ గారు వస్తే ఆయనకి సంబంధం లేకుండా తోపులాట జరిగినప్పుడు అక్కడ ఒక మహిళ చనిపోతే అల్లు అర్జున్ గారి మీద వన్ not five B N S పెట్టడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం లక్షలాది మంది వస్తారని తెలిసి వాళ్ళకి సేఫ్టీ కల్పించి వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించి వాళ్ళ
తెలంగాణలో జరిగిన అల్లు అర్జున్ గారికి సంబంధం, అల్లు అర్జున్కి దీనికి ఏం సంబంధం ఉంది? మీరే ఆలోచించండి. అది తెలంగాణలో జరిగింది. అక్కడ సీఎం అని అడుగుపోయి రేవంత్ రెడ్డి గారి దగ్గర ధర్నా చేయి, హైదరాబాద్లో వచ్చే మౌన దీక్ష చేయి, ఎవరన్నా వద్దన్నారా? అల్లు అర్జున్ గారు ఏమన్నా అమ్మాయి ఆమెను చంపేశారు అని ఎవరన్నా చెప్పారా? తప్పు లేదు కదా. ఆయన పోయాడు తొక్కిసలాటలో, ఆయన చనిపోయింది. అదేం అల్లు అర్జున్ గారు చేయలేదు. అల్లు అర్జున్ గారు ఇంకా దగ్గరుండి తొక్కిసలాట జరిగింది, కానీ ఇక్కడ ఎవరు లేరుగా.
మళ్ళా దానికి దీనికి లింక్ ఎందుకు? చంద్రబాబు నాయుడు గారికి జరిగిన దానికి ఇక్కడ అల్లు అర్జున్ గారికి ఏం సంబంధం ఉంది? అట్లా చేసే అల్లు అర్జున్ను మీ మీరు వైసీపీ వాళ్ళు చేసిన గొడవకు చిన్నది పెద్దది అయిపోయింది. మీరు అంబటి రాంబాబు గారు మాట్లాడి అది ఇది అని మాట్లాడి దాన్ని చిన్నదాన్ని పెద్దది చేశారు. అది పెద్ద వరకు వెళ్ళింది అల్లు అర్జున్ గారు. అట్లాంటి దానికి దీనికి లింక్ ఏంది? మీకు ఏదైనా మాట్లాడాలంటే పోయి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయండి, సీఎం గారి దగ్గర పోయి ఇట్లా అడగండి. మళ్ళీ అదిలే కూర్చొని అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు, లక్ష్మీ పార్వతి గారు ఓ పక్క, రోజా గారు ఓ పక్క, అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు. ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చానంటే చనిపోతారంట. ఏం జగనన్న ప్రభుత్వంలో చనిపోలేదా చెప్పండి? మాట్లాడమ్మా, నా మాట్లాడు.
వాళ్ళకి టికెట్లు ఇవ్వడానికి క్యూలో ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ఉన్న చంద్రబాబు నాయుడు గారి నుంచి, టీటీడీ చైర్మన్ పాలక మండలి నుంచి కింద స్థాయి ఎస్పీ వరకు మరి అందరూ బాధ్యత వహించాలి కదా. కానీ ఈరోజు ఎంత దురదృష్టం అంటే, ఇది పద్మావతి పార్క్ లో ఐదు మంది చనిపోయిన ఆ ప్లేస్ లో జరిగిన ఎఫ్ఐఆర్, దీంట్లో వన్ not five పెట్టాల్సింది వీళ్ళు వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు. అలాగే విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయారు, దానికి కూడా వన్ నాట్ ఫైవ్ పెట్టాల్సింది వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు. అంటే ఇది ప్రమాదవశాత్తు జరిగింది, ఏదో జారి పడిపోయి తొక్కిసలాట జరిగింది, దీంట్లో ఎవరు కూడా కావాలని చేయలేదు, మాకెవరికి దీంట్లో సంబంధం లేదు అని చేతులు కట్టుకేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చే భక్తులకి అన్ని సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ జిల్లా ఎస్పీకి అలాగే కలెక్టర్ కి బాధ్యతనిస్తారు, అలాగే పాలక మండలికి బాధ్యతనిస్తారు. సో వీళ్ళందరూ కోఆర్డినేషన్ చేసుకొని చేయాల్సిన పనిని ఈ రోజు వీళ్ళు నిర్లక్ష్యం చేసి ఆరు మంది ప్రాణాలు బలికొని ముప్పై నాలుగు మంది గాయాల పాలైతే ఎవరికి సంబంధం లేదు, ప్రమాదవశాత్తు జరిగిందని వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టడం ఎంతవరకు సమంజసం? సో ఈ రోజు నేను అడుగుతున్నాను.
మళ్ళీ ఎవరికి సంబంధం ఉందమ్మా? ఆడ చనిపోయినప్పుడు ఎవరికి సంబంధం ఉంది? అక్కడ ఉండే పోలీస్ అధికారులకు, అక్కడ ఉండే ఆఫీసర్లకు సంబంధం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, టీటీడీ చైర్మన్ గారికి సంబంధం ఉందా? వాళ్ళు ఉండారు అక్కడ? మాట్లాడేటప్పుడు ఎవరిది తప్పు తప్ప ఒప్ప చూసుకొని మాట్లాడుకోవాలి. ఏదో కూర్చొని చంద్రబాబు నాయుడు గారికి చేపించారు, చంద్రబాబు నాయుడు గారి మీద క్రిమినల్ కేసులు పెట్టండి అనడానికి ఏది కాదు. ఎవరైనా చనిపోయినా తప్పు తప్పే. ఈ తప్పులను ఎవరిని కూడా మనము చేయించదు. కాబట్టి రోజా గారు మాట్లాడే పద్ధతి ఆమెకే నచ్చుతుందే తప్ప ప్రజలకు నచ్చదు. ఇట్లాంటి వాళ్ళు వైసీపీలో చాలామంది ఉండారు. కాబట్టి అందుకనే వాళ్ళకు పదకొండు సీట్లు రావడం, పదకొండు సీట్లు రావడానికి కారణం రోజా గారు కూడా ఒక కారణం. Thank you very much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.